ఓం గంగణవే నమ ఐం సరస్వతి మహాకాళికాయన నమ జయ గురు దాత్రేయామ శివాయ్ శివాయ్ గుాయ గోపి జనవల్ల భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరం జ్యోతిషై నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గది కటిక వాటి ప్రభావం అంతా కూడా ఖగోళ శాస్త్ర వేరకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం ఏ రకంగా ఉంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడి యొక్క కారకత్వాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ప్రధానంగా గోచారీత్య శుక్రుడు ఏ రకంగా మీకంతా కూడా శుభయోగాన్ని ఇవ్వబోతున్నాడు చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు శని యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచారిత్య ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా ఈ యొక్క కళత్ర కారకుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా మంచి శుభమైన యోగాలు ఇవ్వాలన్నా కానీ శుక్రుడంతా కూడా భోభా భోగభాగ్యానికి కారణం అంతా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ఐశ్వర్య ప్రదాతక లక్ష్మీకారవుడుగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా వ్యాపారంలో మంచి దక్షత రావాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర్ ప్రాప్తి ఆకస్మిక ధన్లాభం కావాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మంచిగా ఉండాలి జాతకరిచ్చయా చూసుకుంటే శుక్రుడు మిత్రస్థానంలో అత్యంత శుభుడిగా ఉంటాడు లగ్న చక్ర వేషాత్తులు మీకు అంతా కూడా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి ఉంటే కనుక రాశిని చూసుకోండి మీకంతా కూడా శుక్రుడు అంతా కూడా ప్రధానంగా మీకు ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చే విధంగా లగ్జరీ లైఫ్ రిచ్ లైఫ్ అనేది ఇచ్చే విధంగా శుక్రుడు అంతా కూడా కారకుడు ఉంటాడు పాండిత్యానికి పట్టణానికి ప్రధానంగా మంత్రశాస్త్రానికి అంతా కూడా అష్టైశ్వర్ యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా ఎవరైతే కనుక వత్త వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శుక్రుడంతా కూడా అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా రత్నాల వ్యాపారాలు కానీ జ్యువెలరీ బిజినెస్ కానీ ప్రధానంగా ఇటువంటి కారకత్వాలంతా కూడా శుక్రుడికి అంతా కూడా చెప్పడం జరుగుతుంది పాండిత్యము వేదపట్నం కానీ ప్రధానంగా మంచి ఎడ్యుకేషన్ అనేది ఉండడం కానీ మంచి స్కాలర్గా ఉండడం పిహెచ్డి చేయడం కానీ ఇట్లాంటి అఖండమైన జ్ఞానాన్ని అంతా కూడా పొందడం అనేది సకల శాస్త్ర ప్రామాణ్యుడిగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు అంతా కూడా భోగభాగ్యాల అధిపతిగా చెప్పడం జరుగుతుంది అష్టైశ్వర్య యోగాలు రాజయోగాలు సిద్ధించాలన్నా దేశాన్ని పరిపాలించాలి చేయాలన్నా దేశాన్ని అంతా కూడా సాధించాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా వెండిగా ఉండాలి ప్రధానంగా కళలకంతా కూడా అధిపతిగా చెప్పడం జరుగుతుంది లలిత కళలు కానీ ప్రధానంగా ఈ యొక్క నృత్యం కానీ గీతం కానీ ప్రధానంగా పాండిత్యం కవిత్వం కానీ ఇవన్నీ ఉండాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి ప్రధానంగా కళాత్మకమైన జీవితం జీవించాలన్నా శరీర రోగాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే మంచి నృత్య కళాకారులుగా ఉండాలన్నా కానీ మంచిగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎండుగా ఉండాలి ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క కారకత్వంతో ఉంటా కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచారీత్యా శుక్రుడంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు శనిశ్వరుడు అంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు గోచారిత్య కూడా శుక్రుడు శనీశ్వరుడు అంతా కూడా ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ రకంగా ఉండబోతుంది సంపూర్ణ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మఫలదాత శని అంతా కూడా ఇక్కడ కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఇస్తున్నారు ప్రధానంగా అష్టమ స్థానంలో శనీశ్వరుడు సంచారం అంతా కూడా ఈ యొక్క ప్రభావం అంతా కూడా ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం అనేది ఇవ్వడం మళ్ళీ శనిశ్వరుడు యొక్క వక్రదృష్టి అంతా కూడా కొన్ని రాశి మీద పడుతుంది ఈ యొక్క కలత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడు మరి ఈ యొక్క కర్మఫలదాత శనిశ్వరుడు అనుగ్రహం వల్ల ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి లాభాలు కలిగించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్లనే అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచరించే శ్రమం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క సంయోగం వల్ల ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయటం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కులదేవత ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించాలి శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క కనకధార చదువుకోవడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది బెల్లం పరవణాన్ని మహాలక్ష్మీదేవికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలంలో ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో అంతా కూడా మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటూ మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలు చదువుకుంటూ గాని సహస్రనామాన్ని చదువుకుంటూ గాని ఈ యొక్క బెల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల మహాలక్ష్మి చిరనివాసం లభించడానికి ఆస్కారం ఉంటుంది కలత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా మీకు అన్యునమైన దాంపత్యం కలగాలన్నా అకడమైన సుఖ జీవితాలు లభించాలన్నా భోగభాగ్యమైన రాజయోగాలు సిద్ధించాలన్నా శుక్రుడు అనుగ్రహం కావాలి ఇక్కడ కర్మఫల తిన శనీశ్వరుడు అనుగ్రహం కూడా మంచిగా ఉండాలి తద్వారా ఈ యొక్క మేషాది ద్వాదశ రాహు వాళ్ళకి గోచారీత్యా శుక్రుడు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా ఈ యొక్క ఫలితాలు పరిష్కారం అంతా కూడా మీరు మంచిగా ఆచరించడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మీరు చెప్పే ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జాతక ఇచ్చేటువంటి సందేహాలు ఉన్నా కానీ మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకాన్ని జన్మజాతకాన్ని అంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు కన్యా రాశి జాతకులకి గోచారీత్యా గ్రహాల యొక్క సంయోగం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున శుక్రుడు శనీశ్వరుడు అంతా కూడా సంయోగం అంతా కూడా ఏప్రిల్ నెలలో మీనరాశిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది ఈ ప్రభావం అంతా కూడా చూసుకుంటే కన్యా రాశి జాతకులకి అఖండమైన శుభయోగం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ఈ దుఃఖ దోషం తప్పనిచి మిగతా గ్రహాలన్నీ కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఈ సంవత్సరం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది బుధాద్ యోగంలో సూర్యభగవన్ మార్పు మీకు ప్రధానంగా ఉచ్చస్థానంలో సూర్యభగవ మార్పు దగ్గర నుంచి మీకంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి అఖండమైన శుభయోగాలు చూస్తారు ప్రధానంగా ఇక్కడ ధనకారకుడే నశంతా కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ధనాధిపతి నశపోవడం అంతా కూడా ఉచస్థానంలో మార్పు జరిగినప్పుడు విశేషమైన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ కటాక్షం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు అప్పుల వాదాలు తీరడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడం కానీ వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ ప్రతినిత్యం కూడా లక్ష్మీకు వేరే శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీ వ్యాపార స్థలంలో లక్ష్మీకు వేరే యంత్రాన్ని అంతా కూడా ఉత్తర దిగ్భాగంలో కానీ ప్రధానంగా ఈశాన్య దిగ్భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసిన దాని అంతా కూడా ప్రతినిత్యం కూడా గుగ్గుల దీపం అంతా కూడా ధూపం అంతా కూడా వేయడం వల్ల మీ గృహంలో కానీ వ్యాపారంలో కానీ నరఘోష నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధి రావడానికి లక్ష్మికు వేరే యంత్రం అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు శనీశ్వరుడికి రాహువుకి సూర్య భగవానుడికి అంగారకుడికి ఇక్కడ శుక్ర భగవానుడికి అంతా కూడా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మికంగా ధని యోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గ్రహాలయ సంయోగం అంతా కూడా శుభ ఫలితాలంతా కూడా మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయి మంచి ఫలితాలు పొందాలి ప్రతినించం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి మంచి ఫలితాలు పొందుతారు కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినించం కూడా పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఓం స్మరణ మాత్రమైన సంతుష్ట మహానామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది హనుమంతారాధనలో భాగంగా సింధుర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ప్రధానంగా పద్నాలుగు పదిహేను పదహారు అంతా కూడా సంక్రాంతి అంతా కూడా జరుపుకోవడం జరుగుతుంది పద్నాలుగు తారీఖు రోజున ప్రధానంగా భోగి పదిహేను తారీఖు రోజున సంక్రాంతి మకర సంక్రాంతి అంతా కూడా సూర్య భగవనడం అంతా కూడా చూస్తుంటే మకర రాశిలో ప్రవేశం చేయడం అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఉత్తరాణి పుణ్యకాలంలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన అంతా కూడా మేషాది ద్వాదశ వాసుల వాళ్ళు ఈ సంక్రాంతి తర్వాత నుంచి అఖండమైన శుభయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంక్రాంతి రోజున మీరంతా కూడా విశేషమైన కులదేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగాన్ని చూస్తారు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల భోగభాగ్యాలు రాజయోగం తిరగడానికి అక్కడమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం శుద్ధివడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవను ఆచరించడం విశేషంగా సంక్రాంతి రోజున గోమాతను అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల పాడి పంట అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ధాన్యలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల ధాన్యానికి లోటు లేకుండా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకుంటారు సంక్రాంతి రోజున పెద్దల పండగ అంటారు కాబట్టి పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో నివాసం ఉండడానికి కానీ శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా కైలాస ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా స్వర్గలోకంలో పుణ్యలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఈ ఉగ్గు ప్రధానంగా ఎక్కువ రోజునే ప్రధానంగా సంక్రాంతి రోజున మాత్రమే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా రాజ్యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పితృదేవతల ప్రీతి కారణంగా స్వయంపాక దానం బ్రాహ్మణ దానం చేసుకోవడం తిలసరపణాలు చేసుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతకు ప్రీతికరమైన వంటకాలన్నీ కూడా నివేదన చేసి గృహంలో ఉండే వాళ్ళు ప్రధానంగా స్వీకరించడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల బ్రాహ్మణుడు ఇంకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి ధాన్యము ఈ యొక్క స్వయంపాకము వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది ప్రేమ లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగ స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది తద్వారా వీరంతా కూడా ఈ పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రధానంగా మీ జాతక రీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ చేయడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క రాజశ్యామాల యజ్ఞాతికలు కానీ బగ్లామకి శాంతి హుమాధి కార్యక్రమాలే కానీ ప్రధానంగా ఈ యొక్క కమలాత్మక దేవి ఉమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క లక్ష్మీకు వేరే శాంతి హుమాధి కార్యక్రమాలు కానీ ఉత్తరాయణ పుణ్య కాలంలో ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడం ఆస్కారం ఉంటుంది ఉత్తరాయణ పుణ్య కార్యక్రమంలో ప్రధానంగా విశేషంగా నానానికి విశేషమైన ఫలితాలు చెప్తారు జపానికి విశేషమైన ఫలితాలు చెప్తారు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఉత్తరైన పుణ్య కాలంలో అంతా కూడా భగవత్ ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి శ్రీమాత